పెన్షన్ పంపిణీ కార్యక్రమం మరి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా కూడా తెల్లవారుజాము నుంచి స్టార్ట్ అయింది. వాస్తవానికి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇచ్చిన హామీ మేరకు మరి పెంచినటువంటి పెన్షన్ ఏప్రిల్, మే, జూన్ కూడా కలిపి ఏడు వేల రూపాయలతో జూలై ఒకటో తారీఖు స్టార్ట్ అయింది. ఇది ఆరో నెల మళ్ళీ డిసెంబర్ ఒకటో తారీఖున, అయితే డిసెంబర్ ఒకటి ఆదివారం వచ్చింది కాబట్టి నవంబర్ ముప్పయో తారీఖే మరి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు నిర్ణయించడం, దానిలో భాగంగా తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఈ డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయింది. దాదాపు రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల పైన దగ్గర అరవై ఐదు లక్షల పెన్షన్లు ఉన్నాయి. దాదాపు ఇప్పటికీ ఎయిటీ పర్సెంట్ పెన్షన్లు డిస్బర్స్మెంట్ అయిపోయింది. అందరికీ ఇంటికి వెళ్ళి ఇస్తూ ఉన్నారు. జిల్లాలో దాదాపు రెండు లక్షల డెబ్బై వేలు పెన్షన్లు ఎయిటీ పర్సెంట్ పూర్తయింది. మచిలీపట్నంలో కూడా ముప్పై వేల ఐదు వందలు సుమారుగా పెన్షన్లు బందర్ మండలం కానీ బందర్ టౌన్ కూడా కలిపి మరి ఇప్పటికి దాదాపు సెవెంటీ ఎయిట్ పర్సెంట్ పెన్షన్లు పంపిణీ పూర్తయిపోయింది. అంటే ఇవాళ మాట మీద నిలబడే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం, ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ప్రభుత్వం, ఇవాళ ప్రజల ఆకాంక్షకు తగిన విధంగా పనిచేస్తున్నటువంటి ప్రభుత్వం ఇవాళ తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం. ఇది పేదల పక్షాన్ని నిలబడే ప్రభుత్వం. ఎందుకంటే గతంలో చూసాం, అన్న నందమూరి తారక రామారావు గారు ఈ పెన్షన్ విధానానికి శ్రీకారం చుట్టింది ఎన్టీ రామారావు గారు. ఆ రోజు డెబ్బై ఐదు రూపాయలతో స్టార్ట్ అయినటువంటి పెన్షన్ తర్వాత అనేక ప్రభుత్వాలు వచ్చిన రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు అప్పటికి రెండు వందలు ఉన్నటువంటి పెన్షన్ని రెండు వేల రూపాయలు చేయడం జరిగింది. రెండు వేల రూపాయల పెన్షన్ని మూడు వేలు చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల్లో గెలిచిన తర్వాత మాట తప్పి నేను దశల వారీగా పెంచుతానని చెప్పి మాట తప్పినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇవాళ మాటకి కట్టుబడి ప్రభుత్వం జూన్లో ఏర్పాటైన ఏప్రిల్ మే నెల కూడా కలిపి జూలై ఒకటో తారీఖున ఆ మూడు వేల రూపాయలు గ్యాప్, వెయ్యి రూపాయల గ్యాప్ను కూడా కలిపి మూడు వేలు ప్లస్ నాలుగు వేలు ఏడు వేల రూపాయలు ఇచ్చినటువంటి ఘనత. ఇవాళ ఒక వితంతువులకి, వృద్ధులకే కాకుండా వికలాంగులకి ఆరు వేల రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. అదేవిధంగా క్రానిక్ డిసీజ్ ఉన్న వాళ్ళకి, అటు ఎయిడ్స్ కానీ లేకపోతే కిడ్నీ ప్రాబ్లం కానీ ఉన్న వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తూ ఉన్నారు. అదే కాకుండా ఇవాళ హండ్రెడ్ పర్సెంట్ డిజేబిలిటీ ఉంటే పదిహేను వేల రూపాయలు ఇస్తూ ఉంది ప్రభుత్వం. ఇవాళ ఇవాళ భారతదేశంలో ఎక్కువ మందికి పెన్షన్లు ఇస్తుంది, ఎక్కువ నాలుగు వేల రూపాయలు ఇస్తున్నటువంటి పెన్షన్ ఇస్తున్నటువంటి ప్రభుత్వాలు దరిదాపుల్లో ఎక్కడ కూడా లేవు.
వందల్లో ఉంది పెన్షన్. ఒక్క హర్యానాలో మాత్రమే రెండు వేల రూపాయలు ఇస్తున్నారు, అది కూడా నెంబర్ చాలా తక్కువ. ఇవాళ ఇంత పెద్ద ఎత్తున ఇస్తూ దాదాపు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి నెల పెన్షన్దారులకు ఇస్తున్నటువంటి, సంవత్సరానికి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఇస్తున్నటువంటి ప్రభుత్వం కూటమి ప్రభుత్వాన్ని మరొకసారి తెలియజేసుకుంటూ ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. కష్టాల్లో ఇబ్బందులు ఉన్నా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. వాళ్ళ అన్న క్యాంటీన్లు పెట్టాం, వాళ్ళ రైతులకి మరి వాళ్ళకు కూడా డబ్బులు ఇస్తూ, మరి ఈరోజు గ్యాస్ సిలిండర్ కూడా మరి ఇచ్చినటువంటి సూపర్ సిక్స్లో భాగంగా గ్యాస్ సిలిండర్లు ప్రతి ఇంటికి మూడు సిలిండర్లు ఇస్తాం కూడా జరుగుతుంది. మరి ప్రజలు కూడా అర్థం చేసుకుని ఇన్ని కష్టాలు ఇబ్బంది ఉన్నా మరి ప్రజలకు సపోర్ట్గా ఉన్నటువంటి ప్రభుత్వానికి అండగా ఉండాలని చెప్పి కోరుతాము.